హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే కప్పు గోధుమ పిండితో ఇలా ఒక్కసారి ఈ జ్యూసీ జ్యూసీ స్వీట్ ట్రై చేయండి. డీప్ ఫ్రై లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చపాతీ చేయడం వస్తే చాలు, ఈ స్వీట్ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుని తినచ్చు. చాలా బాగుంటుంది. అండ్ అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ మ్యాక్సిమం అందరి ఇంట్లో ఉండేవే కాబట్టి వీటితో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి అంటే పావు కేజీ గోధుమ పిండి వేసుకుని అర స్పూన్ ఉప్పు వేసి పిండిని ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలపడం కన్నా మీరు ఎప్పుడైనా చపాతీ చేసినప్పుడు కొంచెం పిండి ఎక్కువ కలుపుకొని దాన్ని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈవినింగ్ టైంలో ఈ స్వీట్ ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. టైం ఉంటే అరగంట సేపు పక్కన పెట్టండి. ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకుని మీ చపాతీ పీట పైన చేస్తేనేమో ఇలా ఉండల్లాగా చేసుకోండి, లేదంటే కిచెన్ టాప్ పైన అయితే ఒక రెండు ఉండల్లాగా అలా చేసుకుని పొడి పిండి వేసుకుని మామూలుగా చపాతీ ఎలా అయితే చేస్తామో అలాగే కానీ కొంచెం పెద్దగా చేసుకోవాలి. పెద్ద చపాతీ చేసుకున్న తర్వాత చూడండి, నాకు ఈ పీట అంత చపాతీ అయితే చేశాను నేను. చేసిన తర్వాత ఇలా రౌండ్గా ఉన్న ఏదైనా బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వలన మనకి అన్ని స్వీట్స్ కూడా ఒకే షేప్లో వస్తాయి, చాలా బాగుంటుంది లుక్ కూడా. ఇలా కాకుండా మీరు పూరి ప్రెస్లోనైనా సరే చేసుకోవచ్చు, పర్లేదు. షేప్ కొంచెం అటు ఇటు ఉన్నా అనుకున్నప్పుడు మీరు పూరి ప్రెస్లో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అన్నిటినీ ఇదే విధంగా చేసి మిగతా పిండిని కూడా కలిపి అన్ని చపాతీలు ఇలా చేసుకోవాలి. అన్నీ చేయడం కంప్లీట్ అయిన తర్వాత పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకుని ఒక ముప్పావు కప్పు పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే అరకప్పు నీళ్లు వేసుకొని స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టుకుని ఇది కరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ షుగర్ కరిగిన తర్వాత మనకి చేతికి ఇలా పట్టుకున్నప్పుడు జిగురుగా తగులుతుంది కదా, ఆ టైంలో ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి మూత పెట్టి ఈ గిన్నెను తీసి పక్కన పెట్టాలి. తర్వాత అదే స్టవ్ పైన పెనం పెట్టుకోవాలి. దోశ పెనం కానీ లేదంటే చపాతీ పెనం కానీ పెట్టుకుని అది కొంచెం వేడైన తర్వాత మనకి ఈ పెనం పైన ఎన్నైతే పడతాయో చూసుకుని దాన్ని బట్టి ఈ చపాతీలు వేసుకుని ఒక సైడ్ కొంచెం లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసి నెయ్యి కానీ నూనె కానీ ఇలా పైన అప్లై చేసి వీటిని కాల్చుకోవాలి. నెయ్యితో అయితే ఇంకా చాలా బాగుంటాయి. నెయ్యి ఇష్టం లేదు లేదు అనుకుంటే నూనెతో కాల్చుకోండి. మరి ఇవి ఎర్రగా కాకుండా చూపించే విధంగా ఇలా లైట్ కలర్లోనే వచ్చినప్పుడు వీటిని తీసి ప్లేట్లో వేసుకుని అన్నిటినీ కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి.
అన్ని చపాతీలు కూడా ఇలా చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత చూడండి సాఫ్ట్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. వీటిని పక్కన పెట్టాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి అరకప్పు వేయించిన శనగపప్పు అంటారు, పుట్నాలు అంటారు కదా, అవి వేసుకుని పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే పావు కప్పు పంచదార కానీ బెల్లం పొడి కానీ బెల్లం తురుము కానీ మీకు నచ్చింది వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వేస్తేనేమో కొంచెం పొడిగా ఉండే బెల్లం వేసుకోండి, లేదంటే ముద్ద అయిపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా ఇది పక్కన పెట్టి మనం తీసుకున్న పంచదార పాకం వేడిగా ఉండేటట్టు చూసుకోండి. వేడిగా ఉన్న పాకంలో ఇలా చపాతీ వేసి ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఒకే చపాతీ కాకుండా 5-6 చపాతీలు కూడా వేసుకోవచ్చు. మనం ఒకటి ఇలా పుట్నాల పొడి వేసేలోపు అది నానిపోతుంది. ప్లేట్లో వేసిన దీనిపైన మనం రెడీ చేసుకున్న పుట్నాల పొడి ఉందిగా, ఆ పొడిని మీరు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక స్పూన్ పౌడర్ సరిపోతుంది. వేసిన తర్వాత దీంట్లో ఇలా చూపించే విధంగా దీన్ని చపాతీని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టిన తర్వాత మిగతా వాటిని కూడా ఒక 4-5 పంచదార పాకంలో వేసి ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత ఒక్కొక్కటి తీసి పుట్నాల పొడి వేసి ఫోల్డ్ చేసి పెట్టుకుని అదేవిధంగా అన్నిటిని చేసుకుని ప్లేట్లో పెట్టాలి. లాస్ట్లో కొంచెం మనకి సిరప్ అనేది మిగిలిపోతుంది. ఆ మిగిలిన దాన్ని ఈ చపాతీల పైన మొత్తం కూడా వేసుకుని పుట్నాల పొడి ఏమైనా మిగిలితే దాన్ని కూడా పైన వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.